నమస్కారం అండి ఈనాటి మన కథ ఆటలో ఆనందం సువర్ణగిరిని పాలించే రత్నపాలుడికి చదరంగం అంటే చాలా ఆసక్తి ప్రతిరోజు క్షణం తీరికి లేకుండా రాచకార్యాల్లో మునిగి తేలుతున్నా ఏ కొద్దిపాటి విశ్రాంతి సమయం దొరికినా సరే ఆయనకు మంత్రి సుధాముడితో చదరంగం ఆడటం అలవాటు సుధాముడితోనే కాదు అప్పుడప్పుడు మహారాణితో వినీలాదేవితోనూ సేనాపతి సూరవర్మతోనూ ఆడుతూ ఉండేవాడు ఎవరితో ఆడినా గెలుపు రత్నపాలుడిదే ఆ గెలుపు ఆయనకు మహా ఆనందంగా ఉండేది ఇలా ఉండగా ఒకసారి మంత్రి సుధాముడు ఆటలో మహారాజును ఓడించాడు అంతవరకు ఓటమి అనేది ఎరిగని రత్నపాలుడి ముఖం కోపంతో ఇరిపెక్కింది పట్టరాని ఆగ్రహంతో పళ్ళు పటాపటా కురుకుతూ లేచి నిలబడి చదరంగం బల్లను గట్టిగా ఒక తన్ను తన్ని విసివిసలాడుతూ అంతఃపురం వైపు వెళ్ళిపోయాడు జరిగిన హఠాత్ పరిణామానికి మంత్రి సుధాముడు ఆశ్చర్యపోయాడు మరుచటి రోజు రత్నపాలుడు సుధాముడిని పిలిపించి తన ప్రవర్తనకు నొచ్చుకొని తిరిగి ఆట ప్రారంభించాడు ఈసారి రత్నపాలుడే గెలిచాడు ఆయన ముఖం కలకలలాడింది కానీ తర్వాతి ఆట సుధాముడు గెలిచాడు రత్నపాలుడు వచ్చిన ఆగ్రహాన్ని నిగ్రహించుకొని ఏమీ మాట్లాడకుండా అంతఃపురానికి వెళ్ళిపోయాడు అది మొదలు ప్రతిరోజు వరుసగా సుధాముడే ఆట గెలిచాడు ఆ వాటమని మహారాజు జీర్ణించుకోలేకపోయాడు ఆయన ముఖంలో ఆనందం కరువైంది ఎప్పుడూ విచారంగా ఉండసాగాడు రోజువారీ రాజకార్యాల్లో సైతం చురుగ్గా పాల్ పాల్గొనలేకపోయాడు దానితో సుధాముడికి రాజు మనస్థితి పూర్తిగా అర్థమైంది ఒకరోజు సుధాముడు మహారాజుతో ఆటలో ఓడిపోయాడు మహారాజు పెదాల మీద చిరునవ్వు వెలిసింది అది చూసిన సుధాముడికి పరమానందం చెందాడు ఆ తరువాతి ఏనాడు ఆయన ఆటలో మహారాజును ఓడించలేదు కొంతకాలం గడిచింది ఆట రోజూ మహారాజే గెలుస్తున్నాడు కానీ ఎందుకనో రాజుకు మునుపటిలా ఆటలో ఆనందం కలగడం లేదు రాను రాను చదరంగం అంటే అనాసక్తం ఏర్పడసాగింది ఆ మాటే ఒకసారి మంత్రితో అన్నాడు సుధాముడు మహారాజులు అని మార్పును గ్రహించాడు ఒకనాడు ఆయన రాజుతో ఇలా అంటున్నాడు మహారాజా మీరు ఎంతో ఇష్టంగా ఆడే చదరంగ ఆట ఇప్పుడు అంత ఆనందం కలిగించడం లేదని అంటున్నారు కదా చదరంగంలో గొప్ప నిపుణుడైన ఆనందుడనే వివిధ రాజ్యాల్లోని చదరంగం ఆటగాళ్లను ఓడిస్తూ దేశాటన చేస్తున్నాడు మీరు అనుజ్ఞ ఇచ్చినట్లయితే అతన్ని పిలిపిస్తాను సువర్ణగిరిని పిలిపించి చదరంగం పట్ల మీకు కలిగిన నిరాదరణకు కారణం అడగాలని ఉంది అన్నాడు రత్నపాలుడు అందుకు అంగీకరించటంతో సుధాముడు ఆనందుణ్ణి ఆహ్వానించి మరునాడే మహారాజు సమూహానికి తీసుకువచ్చాడు ఆనందుడు రత్నపాలుడు చెప్పింది పూర్తిగా విన్న తర్వాత మహారాజా మీరు ఒకసారి నాతో చదరంగం ఆడితే మీ సమస్యకు పరిష్కారం చెప్తాను అన్నాడు వెంటనే మంత్రి సుధాముడి సమక్షంలో చదరంగం ఆట ఏర్పాట్లు జరిగాయి మొదటి ఆటలో రత్నపాలుడే గెలిచాడు ఆయన ముఖంలో ఆనందం తునికిసలాడింది ఆ తర్వాత ఆటలన్నీ వరుసగా ఆనందుడే గెలిచాడు మహారాజు ఎంతగా ఆలోచించి జాగ్రత్తగా ఆడినా ఆనందుణ్ణి ఓడించలేకపోయాడు ఆయనలో ఉక్రోషం పెరిగింది కోపంతో ముఖం ఎర్రబడింది ఎన్ని ఆటలాడినా ఆనందుడే గెలుస్తున్నాడు ఇక మహారాజులో సహనం నశించింది ఇది గమనించిన మంత్రి సుధాముడు మహారాజా నన్ను ఒకసారి ప్రయత్నించమంటారా అని అడిగాడు రత్నపాలుడు నిరుత్సాహంగా తల ఊపాడు సుధాముడు ఆనందుడితో చదరంగం ఆడి అతన్ని అవలీలగా ఓడించాడు రత్నపాలుడికి జరిగింది కలో నిజమో అర్థం కాలేదు ఆయనకి సుధాముడి గెలుపు ఎంతో ఆనందాన్ని కలగజేసింది ఆ తర్వాత నాలుగైదు ఆటలు ఆడినా అన్ని ఆటల్లోనూ సుధాముడే గెలిచాడు రత్నపాలుడికి ఆనందంతో పాటు అంతులేని ఆశ్చర్యం కూడా కలిగింది ఆనందుడు ఆయనతో మహారాజా ఇప్పుడు మీకు ఎదురైన ప్రశ్నకు సమాధానం చెప్పమంటారా అని ఇలా చెప్పాడు మహారాజా ఆట ఆడేవాళ్లకు ఆటలో ఆనందం రెండు విధాలుగా లభిస్తుంది ఒకటి ఆట గెలుపు ద్వారా కలిగే ఆనందం రెండవది జయ అపజయాలతో నిమిత్తం లేకుండా ఆట ఆడుతున్నంతసేపు ఆటగాడికి కలిగే ఆనందం మొదటిది ఏది ఏమైనా విజయమే ముఖ్యం అనుకునే వాళ్ళలో ఉంటుంది ఆ ఆనందం మత్తు మందులాంటిది మనిషిని పూర్తిగా వివసును చేస్తుంది ప్రజ్ఞను హరిస్తుంది ఆటలో అప్రమత్తత లేక మెలకువలు తెలియవు ఇక రెండవ ఆనందం ఔషధం లాంటిది జయ అపజయాలతో నిమిత్తం లేకుండా ఆట ఆడే సమయంలో ఎదుటి వ్యక్తి ఆడే విధానాన్ని బట్టి ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ ప్రతిక్షణం అప్రమత్తంగా ఉంటూ ఆట పూర్తయ్యే వరకు మనసుకు అపారమైన ఆనందం కలుగుతుంది ఆటలో ఓడినా ఎందుకు ఓడిపోయాము ఎక్కడ తప్పు చేశాము అని పునరాలోచించడంలో మనస్సు నిమగ్నం అవుతుంది ఆటగాడు ఆ తప్పిదనాన్ని ఆలోచించి పట్టుకొని ఈసారి ఆడినప్పుడు ఇంకా బాగా ఆడాలి అనుకుంటాడే తప్ప విచారించడు అని ఆగాడు అంతా శ్రద్ధగా వింటున్న రత్నపాలుడు ఆనందడి ముఖంలోకి చూస్తూ ఆగిపోయావే ఇంకా వివరణ పూర్తయినట్టు లేదు అన్నాడు దానికి ఆనందుడు వినయంగా మహారాజా ఇంత సుదీర్ఘమైన వివరణతో మీకు విసుగు పుట్టిస్తున్నానేమో అన్న అనుమానం కలిగింది అన్నాడు అదేం లేదు చదరంగం ఆడేవాళ్ళు రకరకాల మనస్తత్వాల గురించి అవగాహన నాకు అవసరం అన్నాడు రత్నపాలుడు ఆనందుడు ఆ జవాబుకు చిరునవ్వు నవ్వి మహారాజా మీరు ఆటలో విజయమే ముఖ్యమని భావిస్తుంటారు అందుకే మహామంత్రి మొదటిసారి మిమ్మల్ని ఓడించినప్పుడు భరించలేకపోయారు ఆ తరువాత మీరు మంత్రిగారిని ఓడిస్తున్నప్పటికీ మీకు ఆట పట్ల నిరాధరణ కలుగుతున్నదంటే అందుకు కారణం వేరొకటి ఉంది అదేమంటే ఎదుటి వాళ్ళను మీరు ఓడించినప్పుడు వాళ్ళ ముఖాల్లో ఓడిపోతున్నామన్న బాధను చూసి విజయగర్వంతో ఆనందించడం మీకు అలవాటయ్యింది ఇప్పుడు మంత్రిగారు ఓడిపోయినప్పటికీ వారి ముఖంలో ఆ బాధ తాలూకా ఛాయలు మచ్చుకైనా లేవు కాబట్టి మీకు ఆ ఆనందం కలగడం లేదు ఎందువల్లనంటే మంత్రిగారు మిమ్మల్ని ఆటలో గెలవగలవ గలిగి ఉండి కూడా కావాలని ఓడిపోతున్నారు కాబట్టి అన్నాడు రత్నపాలుడు మాట్లాడకుండా కళ్ళు మూసుకొని గతాన్ని ఒకసారి జ్ఞప్తికి తెచ్చుకున్నాడు ఆనందుడు చెప్పిన విషయం అక్షరాలా నిజం రత్నపాలుడు ఆనందుడు తెలివితేటలకు అబ్బురు తరువాత ఆయన కళ్ళు తెరిచి ఆనందుడి వంక చూస్తూ మన మొదటి ఆటలో నువ్వెలా ఓడిపోయావు అని అడిగాడు ఆనందుడు చిరునవ్వు నవ్వి నేను మిమ్మల్ని మీరు ఆడే విధానాన్ని గమనిస్తున్నాను సహజంగా మీకు ఆటలో నైపుణ్యం ఉంది అందువలనే ఓడించారు మీ పద్ధతి తెలిసింది కాబట్టి ఆ తర్వాత ఆటలో దాన్ని ఎదుర్కొని కొత్త కొత్త ఎత్తుగడలతో ఆడాను మీరు నా ఎత్తులు గమనించడం లేదు అందుకే ప్రతిసారి ఓడిపోయారు అన్నాడు మరి మా మహామంత్రి ప్రతిసారి నిన్ను ఓడించాడు అది ఎలా సాధ్యమైంది అని అడిగాడు రాజు ఆయన నాకు చదరంగం ఆటను నేర్పిన గురువుగారు అంతేకాదు ప్రతిరోజు ఒక స్నేహితుడిలా ఆటలో మెలకువులు తెలిపే మా తండ్రి గారు అంటూ తన మారువేషము తొలగించి రత్నపాలుడు పాదాలకు నమస్కరించి తన సాహసాన్ని మన్నించమని వేడుకున్నాడు ఆనందుడు రత్నపాలుడు పట్టరాని ఆనందముతో చూపులతోనే ఆనందన్ని ప్రశంసించి లేవనెత్తి అక్కును చేర్చుకున్నాడు అది మొదలు రత్నపాలుడు తీరిక దొరికినప్పుడల్లా ఆనందుడితోనూ సుధాముడితోనూ చదరంగం ఆటలో జయాపజయాలను పట్టించుకోకుండా ఆటలో నిజమైన ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నాడు కథ బాగుంది కదండి ఇక కథ కంచికి మనమేంటికి నమస్తే